ఆసుపత్రుల్లో ఏమాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించినా ఉపేక్షించేదే లేదని మంత్రి nadendla manohar హెచ్చరించారు. ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన మంత్రి nadendla manohar ఓపీ సేవలపై అసహనం వ్యక్తం చేశారు. నడవలేని స్థితిలో ఉన్న రోగులకు వీల్చైర్లు ఏర్పాటు చేయకపోవడంపై సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కావద్దని వార్నింగ్ ఇచ్చారు. ఆసుపత్రిలో టాయిలెట్స్, డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడంపై అధికారులను నిలదీశారు. నెల రోజుల్లో ఆసుపత్రిని, పరిసరాలను శుభ్రం చేయాలని ఆదేశించారు. వైద్య సేవలు అందుతున్న తీరుపై రోగులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. మగవారికి, మహిళలకు విడివిడిగా ఓపీ సేవలు అందేలా చూడాలని సూచించారు. ఆసుపత్రిలో వివిధ విభాగాలన్నీ పరిశీలించిన మంత్రి nadendla manohar మార్పులకు కొన్ని కీలక సూచనలు చేశారు. ఏలూరు ఆసుపత్రిలో తనిఖీ తర్వాత కలెక్టరేట్లో జిల్లా అభివృద్ధి సమీక్ష కమిటీ సమావేశానికి మంత్రి nadendla manohar హాజరయ్యారు. మంత్రి Kolusu Parthasarathy, MP Putta Mahesh, ZP chairman Ganta Padmasri హాజరయ్యారు. జిల్లాలో చేపట్టిన అభివృద్ధి పనులు, అమలవుతున్న సంక్షేమ పథకాల గురించి మంత్రి అడిగి తెలుసుకున్నారు. భూసేకరణ, R&R దీపం, ధాన్యం కొనుగోలు, ఇండస్ట్రియల్ పార్కులకు భూమి లభ్యత, ఇతర అంశాలపై nadendla manohar ఆరా తీశారు.
జిల్లా ఆసుపత్రి సుమారు 600 పడకల ఆసుపత్రి. ఉభయ గోదావరి జిల్లాలకే నిజంగా ఒకప్పుడు ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రి అంటే చాలా గొప్ప పేరు. నర్సింగ్ సిబ్బంది అందరూ కూడా సమాయుత్తమై ఒక టీమ్ స్పిరిట్ తో పనిచేస్తే చక్కగా మనం ప్రతి ఒక్కరికి సేవలు అందించడానికి ఒక గొప్ప అవకాశం. జిల్లాలు విభజించిన తర్వాత ఇప్పుడు ప్రత్యేకంగా మన ఏలూరు జిల్లాకి
అది జారిపోతుంది
గురుగారు కొద్దిగా ఇటు తిప్పండి.
ఇటువంటి ఆసుపత్రి ఉండడం మనం చాలా అదృష్టంగా భావించాలి.
కదరా.
అయినా కానీ పేషెంట్స్ ఇతర ప్రాంతాల నుంచి కూడా, దూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉన్నారు ఇక్కడికి. కొంతవరకు నర్సింగ్ సిబ్బంది, అదేవిధంగా డాక్టర్లు కూడా సంఖ్య ఖచ్చితంగా డిపార్ట్మెంట్ వారీగా చెక్ చేస్తే ఇంకా ఫిలప్ చేయాల్సిన వేకెన్సీస్ చాలా ఉన్నాయి. సూపరింటెండెంట్ గారికి మాట ఇచ్చాను, నెక్స్ట్ డిఆర్సీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న ఈ వ్యవస్థని మరింత పటిష్టం చేయడమే కాకుండా పేషెంట్ల పక్షాన ఆలోచించమని డాక్టర్ గారు, ఎందుకంటే వీల్ చైర్ సదుపాయాలు సరిగ్గా లేవు, దానికి సంబంధించిన సిబ్బంది లేరు.
నొక్కి కార్కి ఫోన్ నొక్కి అతను.
వీటితో పాటు కొన్ని పరికరాలు, యంత్రాలు కూడా మనం ఇంప్రూవ్ చేయాలి. ఇక్కడ మనకి అన్ని విధాలుగా సేవలు అందించాలి మనం. అంతేగాని ఇక్కడి నుంచి మనం మీరు విజయవాడ తరలిళ్ళండి, ఇతర హాస్పిటల్ తరలిళ్ళండి అనే విషయం రాకుండా ప్రాథమిక చికిత్సతో పాటు అవసరమైతే స్పెషాలిటీ చికిత్స కూడా మనకి ఇక్కడే జరిగే విధంగా ఒక
ఆగా గురుగారు లోగో పైకి పెట్టండి.